అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. 2024 జనవరి 21 ఆదివారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు స్వక్షేత్రములో ఉండటం వలన గ్రహచార గోచార స్థితిలో అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలగగలవు. భూమి, కోర్టు సంబంధమైనటువంటి విషయములో అనుకూలమైనటువంటి తీర్పు రాగలదు, అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, మీరు చేసుండేటువంటి పనిలో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. మిత్రలాభము, బంధులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు ఉంటాయి. మరియు శుభవార్తలు వినటం, రోజు గృహంలో వివాహాది శుభ కార్యములు జరిపించేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మరియు కుటుంబంలో ప్రవాదులు ఏర్పడి దాంపత్య సుఖము కలిగి బంధువుల వలన, మిత్రుల వలన అనేక రకములైనటువంటి మంచి ఫలితాలు కలిగి ఈరోజు కుజుని యొక్క గ్రహస్థితి అనుగ్రహం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కుజుని వలన భూ సంబంధమైనటువంటి వ్యవహారం, రియల్ ఎస్టేట్ సంబంధమైన వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇటువంటి రంగాలలో పనిచేసే వారికి ఈరోజు మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరియు శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి కార్యములు చేయుట, దైవ సంబంధమైనటువంటి పనులు చేయుట, ఆధ్యాత్మికమైన విషయములో పాల్గొనుట, మరియు శుక్రుని వలన వాహనయోగం, ధనయోగం, లక్ష్మీ యోగం, అఖండమైనటువంటి సంపద యోగం ఈరోజు కలిగి ఉంది. మరి కాబట్టి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు శుక్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన తారా శశాంక యోగం. బుధునికి మరియు కుజునికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేవు కాబట్టి వీరికి అధైర్యం ఎక్కువగా ఉంటుంది. గ్రహస్థితిని అనుసరించి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, మరి ఇతరత్ర ఇంకే రంగంలోనైనా పనులు చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు లేక ఎక్కువగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఈరోజు విదేశాలకు వెళ్ళేవారు కానీ, మరియు అతిగా ప్రయాణం చేసేవారు కానీ, ఆఫీసులో ఉద్యోగం చేసేవారు కానీ, వ్యవహారం చేసేవారు కానీ, వాణిజ్యం ఇత్యాది యొక్క పనులు చేసేవారు కానీ ఎవరైనా సరే ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క పనుల యందు మంచి వాతావరణము లేక, మనశ్శాంతి లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, బుధగ్రహానికి కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఎర్రలు, కందులు, ఎర్రని వస్త్రం, ఆకుపచ్చని వస్త్రం, ఈ యొక్క వస్త్రాలు, ఈ యొక్క ధాన్యం బ్రాహ్మణునికి దానమిచ్చి ఒక పావు కిలో తేనె, బెల్లం ఈ రెండు కలిపి కూడా దానం ఇవ్వడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు బలీయంగా ఉండటం వలన మానసిక శాంతి, మంచి వ్యవహార లబ్ధత, సౌఖ్యం, బంధువుల వలన లాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, వాహనయోగం, స్థలయోగం ఇత్యాది అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి, బుధుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన రవి వలన అధికార యోగం, బుధుని వలన వ్యవహార వృద్ధి, వ్యాపార లాభాలు, ఫైనాన్స్ పరంగా ధన రాబడి కలగగలదు. కుజుని యొక్క గ్రహస్థితి వలన ధైర్యం, సాహసాలు కలిగి ఉంటారు. ఎటువంటి పని చేసినా ఆ పనిలో ఈరోజు విజయవంతం కాగలదు. అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గ్రహస్థితిని అనుసరించి శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నందున ఈరోజు కొద్దిగా దృష్టి దోషాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి కావున ఆ చిన్న గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, రవికి తెల్ల జిల్లేడు పూలతోటి అర్చన గావించి ఆ యొక్క పువ్వులను తీసుకొచ్చి మీ గుమ్మానికి కట్టుకోవడం వలన ఈరోజు ఆ యొక్క దృష్టి దోషం తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మానసికమైనటువంటి అశాంతి, స్థలముల గొడవ, దాంపత్య కలహం, వ్యవహారములో అనుకూలత లేకపోవడం, వ్యాపారములో నష్టాలు కలగడం, బంధుద్వేషం, మిత్ర నష్టం, ప్రతి వారితోటి వైరము ఏర్పరచుకొనుట ఇత్యాది యొక్క చెడు ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఉంటాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని బుధగ్రహానికి చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి చంద్రుడికి సంబంధించినటువంటి బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు, బుధునికి సంబంధించినటువంటి ధాన్యం, పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం, తెల్లని వస్త్రం, ఈ వస్తువులు బ్రాహ్మణునికి దానము చేసి ఉప్పు, తేనె ఈ రెండు పదార్థాలు కూడా విశేషంగా దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి మరియు గురుగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ధనయోగం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, నూతన వస్త్రలాభం, సుఖమైన భోజనం, శివకార్యముల యందు అనుకూలత కలిగి ఉండుట, ఆధ్యాత్మిక విషయములందు ప్రచారము చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు. మరియు గురువు యొక్క శుక్రుని యొక్క గ్రహస్థితి వలన వాహనయోగం, స్థలయోగం, మిత్రలాభం, లలిత కళల యందు ఆసక్తి ఎక్కువగా ఉన్నందువలన దైవ దర్శనాలు ఎక్కువగా ఈరోజు చేసుకుంటారు. ఇత్యాది శుభ ఫలితాలు మీకు ఈరోజు ఉన్నందున గృహంలో అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మంచి స్థానంలో ఉండటం వలన ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఎటువంటి పనినైనా ఈరోజు మీరు సాధించుకోగలరు. సోదర సోదరీమణులతోటి కలయిక ఏర్పడుతుంది. బంధువర్గముతోటి కలయిక, పూర్వపు వ్యక్తులతోటి కలయిక ఏర్పడి వ్యాపారములో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క యోగం వలన మంచి బుద్ధి, వ్యవహారమునందు అధికమైనటువంటి లాభం, స్నేహితులతోటి కలయిక, శుభ ప్రయాణము చేయడం, అధికమైన ధనలాభం కలిగి ఉండుట, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు మంచి గౌరవ ప్రతిష్టలు ఏర్పడి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు.
ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు చేసేటువంటి వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. కుటుంబంలో సౌఖ్యం, మృష్టాన్న భోజనం అంటే సుఖమైన భోజనం, శుభ ప్రయాణము చేయడం, ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ, మిత్రుల కలయిక, ధనలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉండటం వలన గృహంలో అందరూ కూడా ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. రోజు kumbha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుడు మరియు కేతుగ్రహం యొక్క అనుకూలత వలన ఈరోజు ఎక్కువగా నీరసించి ఉన్నా కానీ కేతువు యొక్క గ్రహచారం చేత ఆ దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శని యొక్క గ్రహస్థితి వలన జీవన విధానం మెరుగుపడుతుంది. బుధుని యొక్క గ్రహం చేత వ్యవసాయం కానీ, వాణిజ్యం కానీ, వ్యాపారంలో కానీ, ఇంకా ఇతరత్రైనా కంప్యూటరే కానీ, ఎలక్ట్రిక్ రంగంలో కానీ, ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది ఈరోజు ఎక్కువగా కలగగలదు. మరి కావున గ్రహచార స్థితిని అనుసరించి ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు చంద్రుని యొక్క గ్రహ దోషం వలన మానసిక అశాంతి, అధికమైన ధన నష్టం, వ్యవహారంలో ధనము పోడగొట్టుకొనుట, విచారము, కోపము, ఆవేశము, ఎక్కువగా ఈర్ష్యాభావాలు కలిగి ఉంటారు. బంధువుల మీద ద్వేషం, మిత్ర నష్టం ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా ఈరోజు మీకు కలిగి ఉన్నాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి, చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మంచి తేనె, బెల్లం, ఉప్పు, ఎండుమిర్చి ఈ యొక్క 4 వస్తువులు కూడా బ్రాహ్మణునికి దానమిచ్చి స్వయంపాక దానం చేసినందువలన ఈరోజు కలిగేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి సకల శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు గ్రహచార ఫలితాలు, వాటి పరిష్కారాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరిన్ని వివరాల గురించి ఈ క్రింద వచ్చే నెంబరుకు మీరు సంప్రదించినట్లయితే అన్ని వివరాలు పూర్తిగా తెలుపగలము. శుభం భూయాత్.